Hello guys, welcome back to the channel. నా పేరు Sumanth and I welcome you to brand new telusukundamseries. ప్రపంచంలో జరిగే చాలా విషయాలను ప్రతిరోజు ఒక వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. So let's get started. ఇప్పుడు నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ చెప్పబోతున్నాను. అదేంటంటే, మన సరౌండింగ్స్లో ఎక్కడైనా ఏదైనా జంతువు చనిపోయి దాన్ని ఎవరైనా పూడ్చి పెట్టకపోతే అక్కడ కొద్ది రోజుల్లోనే చాలా బ్యాక్టీరియాస్ ఫామ్ అయిపోతాయి, ఈగలు దోమలు చాలా ఫామ్ అయిపోతాయి. రోడ్ సైడ్లో ఏదైనా జంతువు చనిపోయి అక్కడి నుంచి మనం ట్రావెల్ చేస్తే ఈ స్మెల్ ఎంత భరించరాకుండా ఉంటుందో ఇది మీకు నేను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ పాతకాలంలో ఏం జరిగేది తెలుసా? ఇలా చనిపోయిన జంతువులను రాబందులు, వల్చర్స్ తినేటివి. కానీ ఇప్పుడు మనం ఎక్కడ చూసినా అంతగా వల్చర్స్ కనిపించవు. సో ఈ క్లీన్లీనెస్ చేసేది ఎవరు? జిహెచ్ఎంసీ, మున్సిపాలిటీ వాళ్ళు చేస్తున్నారు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే మనం ఎక్కడ చూద్దామన్నా మనకు రాబందులు, వల్చర్స్ కనబడవు. మరి ఈ వల్చర్స్ యొక్క పాపులేషన్ ఎందుకు తగ్గింది? అసలు ఈ వల్చర్స్ కనిపించకుండా ఎటు వెళ్ళిపోయాయి? ఏమైంది అసలు? ఈ వల్చర్స్ యొక్క పాపులేషన్ తగ్గిపోవడానికి రీజన్ ఎవరంటే మనం, అంటే హ్యూమన్ బీయింగ్స్. మనం పెంచుకునే పశువులు లైక్ ఆవులు, బర్రెలు, మనం పెంచుకునే పశువులకు ఏదైనా మేజర్ ఇష్యూ అంటే హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు వాటి యొక్క నొప్పి వాటికి తెలియకుండా ఉండేందుకు ఒక మందునిస్తాము, అదే డైక్లోఫెనాక్. అయితే ఆ మందు ఇచ్చిన తర్వాత ఒకవేళ ఆ పశువు బతకకపోతే, చనిపోతే కనుక వాటిని అలాగే ఎక్కడ పడితే అక్కడ పడేసేవాళ్ళు. అలా పడేసినప్పుడు వాటిని తినడానికి వచ్చేది ఎవరంటే రాబందులు, వల్చర్స్. ఇలా ఈ వల్చర్స్ ఈ పశువుల్ని తినడం వల్ల ఆ పశువుల్లో ఉండేటువంటి డైక్లోఫెనాక్ మందు పాపం ఆ వల్చర్స్కి తెలియదు కదా, ఈ పశువు మాంసాన్ని వల్చర్స్ తిన్నందుకు వాటిలో ఈ డైక్లోఫెనాక్ వెళ్తుంది. అలా రాబందుల్లోకి వెళ్ళినటువంటి డైక్లోఫెనాక్ మాంసము స్టమక్ని ఖరాబ్ చేస్తుంది, ఆ తర్వాత ఊపిరితిత్తులను ఖరాబ్ చేస్తుంది, ఆ తర్వాత కిడ్నీస్ కూడా ఫెయిల్ అయిపోతాయి. ఇంత మంచిగా ఎన్విరాన్మెంట్ని క్లీన్ చేసే రాబందులు రాబందుల రాజ్యంలో రాబందులు కనిపించకుండా పోతున్నాయి. ఈ రాబందులు ఎప్పటి నుంచో ఎండేంజర్డ్ కేటగిరీలో ఉన్నాయి. వీటి పాపులేషన్ చాలా తక్కువ. ఈ రాబందులు ఎప్పటి నుంచో ఎండేంజర్డ్ కేటగిరీలో ఉన్నాయి. మీకు ఎప్పుడైనా పొరపాటున కనిపిస్తే అది మీ అదృష్టం అన్నమాట. ఇప్పుడున్న జనరేషన్ వీటిని డైరెక్ట్గా చూడాలంటే జూ పార్క్కి వెళ్ళాలి. జస్ట్ పది సంవత్సరాల్లోనే పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల సంవత్సరం వరకు దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ రాబందులు చనిపోయాయి. ఈ డైక్లోఫెనాక్ మందు వల్ల ఇన్ని రాబందులు చనిపోయాయి. మన భారతదేశంలో తొమ్మిది రకాల ప్రజాతులు ఉన్నటువంటి రాబందులు ఉన్నాయి. ఈ వల్చర్స్ యొక్క పాపులేషన్ కంప్లీట్గా జీరో అవ్వకుండా అవి ఉన్నాయని చూపించుకోవడానికి ఉండేందుకు అండ్ వాటి పాపులేషన్ మళ్ళీ పెరిగేందుకు భారతదేశ వ్యాప్తంగా బ్రీడింగ్ సెంటర్స్ ఉంటాయి. వాటిని జాగ్రత్తగా కాపాడుతూ ఉంటాయి. అండ్ ఏవైనా స్టేట్స్లో ఈ బ్రీడ్ కనిపించట్లేవు అనిపిస్తే అక్కడ కొన్ని బ్రీడ్స్ని వదిలేస్తారు. అయితే ఈ వల్చర్స్లో ఒకనొక ప్రజాతి అనేటువంటి హిమాలయన్ గ్రిఫాన్ వల్చర్ వచ్చేసి మన హిమాలయాలోనే చాలా పెద్ద హైట్లో ఉండేటువంటి చెట్టు కొనాకు వెళ్ళి గూడు కట్టుకుంటాయి. అండ్ కంప్లీట్గా వాటి ప్లేసెస్ చేంజ్ చేస్తూ వెళ్లకుండా మళ్ళీ వాటి గూడులోనే వన్ ఇయర్కి ఒకసారైనా వచ్చి ఉంటాయి. ఈ వల్చర్ ఎంత లాయల్గా ఉంటుందంటే వాటి పార్ట్నర్ ఒకవేళ చనిపోతే జీవితాంతం అది ఒంటరిగానే ఉంటుంది, ఇంకొక పార్ట్నర్ కోసం వెతకదు. సో మొత్తానికి ఇది వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then bye bye. జై హింద్, జై భారత్.